Hello అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రిసిపి వచ్చేసి జొన్న పిండితో ప్రిపేర్ చేసుకునే ఈ రిసిపి బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ స్నాక్గా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ముందుగా జొన్న పిండితో చేసిన కుడుములని మనం ఆవిరి మీద ఉడికించుకొని తీసుకోవాలి. ఇంకా పిండిని ఎలా కలుపుకోవాలి, ప్రాసెస్ ఏంటి చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది మిల్లో పట్టించుకున్న పిండియే, మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండిలోకి నూనె కానీ నెయ్యి కానీ వేడి వాటర్ కానీ వేయాల్సిన అవసరం లేదు. చల్ల వాటర్తోనే పిండిని కలుపుకోవాలి. వాటర్ తగినంత వేసుకొని మాత్రమే కలుపుకోవాలి. మరీ మెత్తగా అయిపోయినా మనకి కుడుములు చేయడం కష్టమవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. పిండి ఈ విధంగా ఉన్నప్పుడు చిన్న సైజ్ ముద్దని తీసేసుకొని దీన్ని ఈ విధంగా అరిచేతిలో పెట్టుకొని రౌండ్ షేప్లో చేసేసి మధ్యలో నొక్కామంటే సరిపోతుంది. అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకొని తీసుకోవాలి. మరీ లావుగా కాకుండా పెద్దగా కాకుండా చిన్న చిన్నగా వీలైనంత సన్నగా చేసుకొని తీసుకోవాలి. అన్నింటినీ అదే విధంగా చేసుకోవాలి. మరీ లావుగా ఉన్నా మనకి స్ట్రీమ్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇదే విధంగా అన్నింటినీ సన్నగా చేసేసుకొని పక్కనుంచేసుకోవాలి. కుడుములని మనం ఆవిరి మీద ఉడికించడం కోసం నా దగ్గర ఒక చిల్లులున్న గిన్నె ఉంటే దానికి ఒక డ్రాప్ వరకు ఆయిల్ని అప్లై చేసుకొని తీసుకుంటున్నాను. చిల్లులున్న గిన్నె మీ దగ్గర లేకపోతే ఇడ్లీ పాత్రలో కూడా మనం ఆ పాత్రలకి కొంచెం ఆయిల్ని అప్లై చేసి అందులో కూడా ఉడికించుకొని తీసుకోవచ్చు. ఈ గిన్నెకి కొంచెం మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల అతుక్కపోకుండా ఉంటాయి. మనం చేసుకున్న కుడుముల్ని ఒక్కొక్కటిగా ఈ చిల్లులున్న గిన్నెలోకి పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, అన్నీ ఇదే షేప్లో ఒకే రకంగా చేసేసుకొని చిల్లులున్న గిన్నెలో వేసేసుకొని రెడీగా పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైకి ఒక గిన్నె లాంటిది పెట్టేసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇడ్లీ కుక్కర్ ఉన్న సేమ్ ఇదే విధంగా అడుగున కొన్ని వాటర్ని వేసి ఆ పాత్రని పెట్టేసుకోవడమే. ఇప్పుడు నేను చిల్లులున్న గిన్నెని పెట్టేసి దీనిపైకి ఒక మూతని కవర్ చేసుకుంటున్నాను. వీటిని మనం ఒక 30 నిమిషాల పాటైనా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. అప్పుడే మనకి మంచిగా ఉడుకుతాయి. మధ్యలో మధ్యలో ఒక్కసారి చెక్ చేసుకొని చూసుకోవాలి ఉడికినాయా లేదా అని. చూడండి, నేనైతే ఇక్కడ 20 మినిట్స్ తర్వాత తీసి చూస్తున్నాను. పర్ఫెక్ట్గా ఉడికాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు మూతని కవర్ చేసి పెట్టేసుకున్నాను.
ఆలోపు మనం పోపుని ప్రిపేర్ చేసుకుందాం. పోపు లేకుండా కూడా అదే విధంగా తినొచ్చు, కానీ పోపు వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి జీలకర్ర, ఆవాలు, ఒక స్పూన్ వరకు మినపప్పుని వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని కూడా చుంచుకొని వేసుకోవాలి. ఒక గుప్పెడు ఉల్లిపాయ తరుగుని కూడా వేసేసుకొని, ఉల్లిపాయ తరుగు మరీ డీప్ ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు, నార్మల్గా వేగితే సరిపోతుంది. ఇందులోకి ఒక స్పూన్ వరకు నువ్వులు, కరివేపాకు, చిటికెడు పసుపు. ఆల్రెడీ మనం పిండిలో ఉప్పు వేసాము కాబట్టి చూసుకొని ఇందులోకి కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒక్కసారి కలిపేసుకొని మీరు స్పైసీగా తినే వాళ్ళైతే ఒక స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చివరిగా ఇందులోకి కుడుముల్ని వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకొని, ఆల్రెడీ ఉడికే ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు, ఒక 2 మినిట్స్లో అయిపోతుంది. ఇందులోకి పైనుంచి కొత్తిమీరని వేసేసి మంచిగా ఒక్కసారి కలిపేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నామంటే కరకరలాడుతున్న పోపుతో ఆనియన్ నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ రిసిపి మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. జొన్న పిండితో ప్రిపేర్ చేసిన ఈ రిసిపి మనం మిల్లెట్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది.